మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని భూములు కలిగినటువంటి రైతులందరికీ వారి యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కు కేంద్ర మరియు రాష్ట్ర వ్యవసాయ ఉన్నతాధికారుల నుంచి ఒక మెసేజ్ రావడం అనేది జరుగుతుంది. ఆ మెసేజ్లో వ్యవసాయ అధికారులు ఏమి తెలియజేస్తున్నారు అంటే, మీకు కలిగినటువంటి సర్వే నెంబర్లోని భూమి వివరాలను ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసుకోవాలి అని వారు పేర్కొనడం అనేది జరుగుతుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసుకోవడానికి మీరు మీ మండల పరిధిలోని వ్యవసాయ విస్తరణాధికారిని కానివ్వండి, లేదా ఈ సేవ మీ సేవలో కానివ్వండి, మీరు ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసుకోవాలని ఆ మెసేజ్లో తెలియజేయడం అనేది జరుగుతుంది. ఏమిటి ఈ ఫార్మర్ రిజిస్ట్రీ? ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో రైతులందరూ తప్పకుండా రిజిస్టర్ చేసుకోవాలా? ఒకవేళ చేసుకోనట్టయితే రైతులకు ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి అన్న వివరాలను, మరియు ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో రిజిస్టర్ చేసుకోవాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి, వెళ్ళే ముందు ఏ ఏ డాక్యుమెంట్స్ను తీసుకువెళ్ళాలి అన్న పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అర్థమయ్యే విధంగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, కేంద్ర ప్రభుత్వము భారతదేశంలోని రైతులందరినీ ఒకే ప్లాట్ఫామ్ మీదకి చేర్చాలని ఫార్మర్ రిజిస్ట్రీని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో దేశంలోని రైతులందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు కానటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలను నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది అని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇక్కడ రైతు భరోసాకు సంబంధించినటువంటి పన్నెండు వేల రూపాయలను నిలుపుదల చేయడం అనేది జరుగుతుందని, అన్నదాత సుఖీభవ నిలుపుదల చేయడం అనేది జరుగుతుందని, ఇక్కడ రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందించేది కూడా నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది. ఎరువుల రాయితీలను కూడా ఇవ్వడం జరగదని, ఇక్కడ పంటల బీమాను కూడా ఇవ్వడం జరగదని, వ్యవసాయ రుణాలను కూడా రైతులకు ఇవ్వడం జరగదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. ఈ విధంగా రైతులకు ఇచ్చేటువంటి సహాయ సహకారాలను నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసుకోండి. ఇక్కడ నమోదు చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి అంటే ప్రభుత్వం తెలియజేస్తున్నది ఏంటి అంటే ప్రతి మండలంలోని వ్యవసాయ విస్తరణాధికారి కార్యాలయం అనేది ఉంటుంది. ఈ వ్యవసాయ విస్తరణాధికారి కార్యాలయానికి వెళ్ళి ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్లో మీ సేవలో కానివ్వండి, ఈ సేవలో కానివ్వండి మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వ్యవసాయ విస్తరణాధికారి ఆఫీస్కు వెళ్ళే సందర్భంలో, మీ సేవకు ఈ సేవకు వెళ్ళే సందర్భంలో రైతులు ఏ ఏ డాక్యుమెంట్స్ను తీసుకువెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీ వెంట మీ యొక్క ఆధార్ కార్డును తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఆధార్ కార్డుతో పాటు మీకు కలిగినటువంటి భూమి యొక్క వివరాలను తెలియజేసేటువంటి పట్టాదార్ పాస్ పుస్తకాన్ని కూడా మీరు తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో, రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ను కూడా తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదార్ పాస్ పుస్తకం, రిజిస్టర్ మొబైల్ నెంబర్ను తీసుకొని ఇక్కడ వ్యవసాయ విస్తరణాధికారి దగ్గరికి వెళ్ళినా కానీ, ఈ సేవకు వెళ్ళినా కానీ, మీ సేవకు వెళ్ళినా కానీ వారు మీ పేరును ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేయడము అంటే మీ యొక్క భూమి యొక్క వివరాలన్నీ కూడా మీ యొక్క ఆధార్ నెంబర్కు అనుసంధానం చేయడం అనేది జరుగుతుంది. మీ మొబైల్ నెంబర్కు అనుసంధానం చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అనుసంధానం చేసి మీ యొక్క పేరును ఫార్మర్ రిజిస్ట్రీలో చేర్చడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఫార్మర్ రిజిస్ట్రీలో చేర్చిన తర్వాత మీకు పదకొండు అంకెలు గల ఒక యూనిక్ నెంబర్ను కేటాయించడం అనేది జరుగుతుంది. ఈ నెంబర్ మీకు కేటాయించిన తర్వాత మీ సేవలో కానివ్వండి, ఈ సేవలో కానివ్వండి, అదే నెంబర్ తోటి ఫార్మర్ రిజిస్ట్రీకి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డు మీకు రావడం అనేది జరుగుతుంది. ఈ కార్డు మీరు తీసుకున్న తర్వాత మీకు రైతులకు అవసరమైనటువంటి వ్యవసాయ రుణాలకు కానివ్వండి, ఇక్కడ పంటల బీమాకు కానివ్వండి, ఇక్కడ అన్నదాత సుఖీ భవకు కానివ్వండి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి కానివ్వండి, రైతు భరోసా స్కీమ్కు కానివ్వండి, ఈ కార్డును మీరు ఉపయోగించుకొని లబ్ధి పొందే అవకాశం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో రైతులకు ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే వెంటనే మీరు మీ వ్యవసాయ విస్తరణాధికారి దగ్గరికి కానివ్వండి, మీ సేవకు కానివ్వండి, ఈ సేవకు కానివ్వండి కానివ్వండి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫార్మర్ రిజిస్ట్రీలో మీరు రిజిస్టర్ చేసుకోండి. ధన్యవాదాలు.